Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అదిరిపోయే శుభార్త అయితే రానుందండి. సో వీరందరికీ కూడా 4000, 6000, 15,000 పెన్షన్ అయితే రాబోతుందండి. సో ఎవరికి 4000, ఎవరికి 6000, ఎవరికి 15,000, ఎవరు పెన్షన్ ఇస్తున్నారు, ఎప్పటి నుంచి వస్తుంది, ఇస్తే కనుక అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి అయితే టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక 4000 పెన్షన్ అయితే ఇస్తామని పేర్కొన్నారండి. సామాన్య పెన్షన్ అయితే 52 సంవత్సరాల నుంచి అయితే అమలైతే చేస్తామని అయితే పేర్కొనడం జరిగింది. సో వీరందరికీ కూడా మనకి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళలు ఉంటారో వీళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే వర్తింపజేస్తామని అయితే పేర్కొనడం జరిగిందండి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక సామాన్య పెన్షన్ 4000, దివ్యాంగులకి 6000, 100% డిజబుల్డ్ ఉంటే 15,000 పెన్షన్ ఇస్తామని అయితే పేర్కొనడం జరిగిందండి. అదేవిధంగా ఇక వైసీపీ పార్టీ చూసుకుంటే కనుక ఈసారి పెన్షన్దారులకి నిరాశ అనే చెప్పుకోలేండి. ఎందుకంటే మనకి గతంలో చూసుకుంటే ఆల్రెడీ 3000 పెన్షన్ అయితే అనౌన్స్ చేశారండి. ఒక 3000 పెన్షన్ అనేది మనకి జనవరి నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనకి వైసీపీ పార్టీ 500 అయితే పెన్షన్ అయితే పెంచారండి. ఆ యొక్క పెన్షన్ అనేది లాస్ట్ 2 సంవత్సరాలు కూడా పెంచుతామని అయితే పేర్కొనడం జరిగిందండి. అంటే లాస్ట్ 2 సంవత్సరాల్లో 500 అయితే పెంచారు, 250, 250. సో ఈ విధంగా అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అయితే మనకి పెన్షన్దారులకి నిరాశ ఎదురైందండి వైసీపీ మేనిఫెస్టోలో. సో ముఖ్యంగా టీడీపీ మేనిఫెస్టోలో చూసుకుంటే కనుక పెన్షన్దారులకి అయితే లబ్ధి చేకూరలు అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఈ యొక్క పెన్షన్ అనేది మనకి 4000 ఇస్తా అంటున్నారండి. సామాన్య పెన్షన్ గడిచిన ఏప్రిల్ ఏదైతే ఉందో ఏప్రిల్ నెల నుంచి కూడా అమలు చేసి ఇస్తామని అయితే పేర్కొంటున్నారు. సో గడిచిన ఏప్రిల్లో ఆల్రెడీ 3000 పెన్షన్ తీసుకున్నారు కాబట్టి దానికి ఏరియల్ కింద 1000 రూపాయలు అయితే జోడించి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇట్లాగా వీళ్ళైతే ఏరియల్స్తో పాటు గడిచిన 3 నెలలకి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని అయితే పేర్కొన్నారు. ఇక ఈ యొక్క పెన్షన్లు అనేది మనకి ఈ జూన్ నెలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రానుందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి జూన్ 1వ తారీఖున పెన్షన్ పంపిణీ చేస్తారా లేదంటే కనుక ఎలక్షన్స్ అడవిడంతా కూడా మనకి జూన్ 4న తెలిసిపోతుందండి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది ఏంటని చెప్పేసి. సో తర్వాత పెన్షన్ పంపిణీ కార్యక్రమం పెడతారని చూసుకుంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి కీలక ప్రకటన అయితే మరో 2 రోజుల్లో రాబోతుందండి. సో జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేయమని వస్తే కనుక 5 రోజుల పాటు అయితే పెన్షన్ పంపిణీ చేస్తారండి. సో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మనకి దీంతో సంబంధం లేక పెన్షన్ పంపిణీ అయితే మనకి చేయడం జరుగుతుందండి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక జిల్లా కలెక్టర్ల చేత మనకి డబ్బులు అయితే ఇప్పుడు సచివాలయ ఎంప్లాయీస్కి అయితే రిలీజ్ కావాల్సి అయితే ఉందండి. సచివాలయ ఎంప్లాయీస్ దగ్గరికి డబ్బులు వచ్చిన తర్వాత కొంతమందికి అయితే అకౌంట్లోకి అయితే మనకి గత నెల వేసినట్టు అకౌంట్లోకి వేస్తారు, కొంతమందికి అయితే ఇంటికి వచ్చి అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. సో ఈ విధంగా పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే ఉంటుంది. 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా కూడా ఈ ప్రక్రియ అయితే జరుగుతుందండి. పెన్షన్ పంపిణీకి సంబంధించి ఈసారి కంపల్సరీ పెన్షన్దారులు అయితే కంపల్సరీ తమ బ్యాంక్ అకౌంట్లు అయితే రెడీ చేసుకుంటే అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో తమ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని చెక్ చేసుకోండి. అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా లింక్ అయ్యేటట్టయితే చూసుకోండి. అదేవిధంగా ఎవరైతే పెన్షన్ వేరే ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త అయితే వహించండి. పెన్షన్ ఎక్కడ వేస్తున్నారు ఏంటని చెప్పేసి ముందుగా ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కుంటే అయితే పెన్షన్ తీసుకోండి.
ఉదయం 6 గంటల నుంచి 7 గంటల నుంచి ప్రాంతంలో స్టార్ట్ చేస్తారండి. త్వరగా అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఫినిష్ చేస్తారు. ఎందుకంటే మనకి జూన్ 4వ తారీఖున రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఈలోగా పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం కూడా పూర్తి చేసే అవకాశం అయితే ఉందండి. లేదంటే కనుక ఎలక్షన్ సాఫ్ట్వేర్ మనకి 5వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేసినా చేయవచ్చండి. సో రెండు విధాలుగా కూడా మనం నిర్ణయం తీసుకోవచ్చు. ఏంటనేది మనకి ఇంకొక 2-3 రోజుల్లో తెలిసిపోతుందండి. ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే రానుంది. సో అప్డేట్ రాగానే నేనైతే వీడియో చేసి ఇంకోటి అయితే తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా పెన్షన్దారులందరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.